ఏమనంటే దిక్కుమాలిన తమ్ముడిని నమ్ముకుంటే దయనీయంగా మారిన అక్కల పరిస్థితి అట. దిక్కుమాలిన తమ్ముడిని నమ్ముకుంటే దయనీయంగా మారిన అక్కల పరిస్థితి. దొరల కుట్రలో బంధువులు అయ్యారు, బీఆర్ఎస్లో ఉండలేక బయటకు రాలేక మదన పడుతున్నారు. ఆడబిడ్డలను అడ్డం పెట్టుకుని గులాబీ పాలిటిక్స్, ఆదివాసీ మంత్రి సీతక్కను అవమానిస్తున్నారు కేటీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి అంటారు. మన ఆదివాసీ మంత్రి సీతక్కను ఎవరంటే ఎవరు ఊరుకోరు, ఎవరైనా ఆడవాళ్ళంటే ఎవరంటే ఎవరు ఊరుకోరు. గతంలో మన సిటీలో జరుగుతున్న హత్యలు, మానవ హోమాలు, హత్యాకాండలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, ఎన్ని హత్యలు జరుగుతున్నాయి. వీటి మీద మీకు మనసు వెళ్ళట్లేదు. ఎన్ని జరుగుతున్నాయి? ఒక్కొక్క రోజు 2-3 జరుగుతున్నాయి మన హైదరాబాద్లో కూడా. దీని మీద దృష్టి కేంద్రీకరించాలి, గంజాయి మీద దృష్టి కేంద్రీకరించాలి. ఎట్లా పట్టుకోవాలి, ఎట్లా సెటరేట్ చేయాలి, శాంతి భద్రతలు ఎట్లా కాపాడాలన్న ఈ ఉద్దేశం ఉండాలి. కానీ మళ్ళా మీరు హోమ్ మినిస్టర్ను, ఆ విదేశాఖ మంత్రి, మిగతా 6 దాన్ని క్యాబినెట్ విస్తరించి అందరికీ పరిపాలన సుగమం చేయాలి. మీరు ఉన్నదే అందుకోసం. ఇలాంటి వేస్ట్ టాపిక్ డైవర్ట్ చేసేసి మీరు ఇచ్చిన హామీలను గట్టెక్కడానికి ఏదో ట్రాక్ చేంజ్ చేయకూడదు. మీరు సరైన విధంగా పోవాలి పరిపాలన. నేనున్నా మిమ్మల్ని చూసుకుంటా, తొందరపాటు డిసిషన్ వద్దు, కాంగ్రెస్లో చేరిన గులాబీ ఎమ్మెల్యేలతో సీఎం అంటాను. ఎందుకంటే మన గద్వాలలో జరిగిన మన కృష్ణమోహన్ ఆయన టీఆర్ఎస్లోకి వచ్చింది కదా, బీఆర్ఎస్లోకి వచ్చింది కదా, మళ్ళీ ఈ ఇందులో చేరిన మిగతా 9 మంది కూడా మళ్ళీ బీఆర్ఎస్లో పోతున్నా ఉద్దేశంతో వాళ్ళని బుజ్జగిస్తుండు. అంటే మన రేవంత్ రెడ్డి మీద కూడా ఒక అపవాదం ఏముందంటే, చేర్చుకున్న దాకానే అమ్మి అమ్మాయి అంటుడు, ప్రేమగా అమ్మ అంటుడు, చేర్చుకున్న తర్వాత మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నాడు అని లోపాయకరంగా లోగడ అనుకుంటారు అందరూ. మీకు ఆల్రెడీ 65 మంది ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంది. అలాంటి ఆలోచన చేస్తే మీ గవర్నమెంట్ కూడా పకడ్బందీగా ఉంది, దాని మీద ఏం లేదు. శంకుస్థాపన చేస్తున్న సీఎం మంత్రులు నిరుద్యోగ సమస్య పరిష్కారానికి స్కిల్ యూనివర్సిటీ, ఇందులో అడ్మిషన్ దొరికితే జాబ్ పక్కా, నైపుణ్య శిక్షణ, ప్రైవేట్ కంపెనీల ఉద్యోగాలు, సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, సంతోషం. ఈ స్కిల్ యూనివర్సిటీ బాగా డెవలప్ చేయాలి, ఈ ప్రైవేట్ కాకుండా కంపెనీ గవర్నమెంట్, ఇది చాలా మంచిది. ఇది ఈ పెద్ద ఎత్తున ప్రతి ఏరియా కూడా, ప్రతి దాంట్లో కూడా, ప్రతి కాలేజీలో కూడా సీట్లు వచ్చే విధంగా ఒక ఏంది ప్రతి కాలేజ్ అంటే యూనివర్సిటీ. ఈ దీనికి గవర్నర్గా మాత్రం గవర్నరే ఉండాలి, మళ్ళీ ఎవరిని పెత్తనం చేయదు. ఎందుకంటే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పదవి గవర్నర్కే ఇవ్వండి, ఆ ఛాన్సలర్ పదవి వైస్ ఛాన్సలర్లు వేరే ఉంటారు. రిజర్వేషన్ వర్తింపు, వర్సిటీల్లో ఫీజు రియంబర్స్మెంట్ అమలు, అసెంబ్లీలో deputy CM Mallu Bhatti Vikramarka, campus internship impress mentorship programme మంత్రి శ్రీధర్ బాబు అంటున్నాడు. ఇగో ఇవన్నీ వివాదాలు, చప్పట్లు.